MRK Nellore channel స్వాగతం. ఇప్పుడైతే మనమైతే రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లో అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు మీరు చూసే విల్లా అయితే మనకైతే సేల్ కి అయితే రావడం జరిగింది. ఈ విల్లా చూసుకుంటే మనకైతే 3 BHK విల్లాగా వస్తుందన్నమాట. మనకి ఈ విల్లా చూసుకుంటే మనకైతే ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందన్నమాట. ఈ విల్లా లొకేషన్ చూసుకుంటే మనకైతే ధనలక్ష్మీపురం VBR Nagar లో అయితే ఉంటుందన్నమాట. అదే విధంగా MRK Nellore channel కూడా ఫాలో అవడం మర్చిపోకండి. ఎందుకంటే మంచి మంచి హౌస్ కూడా మనకు రీసేల్ అదే విధంగా సేల్ కి అయితే పెడతా ఉంటాం అనమాట మన ఛానల్లో వచ్చేసరికి. ఇప్పుడు మీరు చూసేది వచ్చి డైనింగ్ అనమాట. చూసుకోవచ్చు అనమాట, ఎంత లగ్జరీగా అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు, కిచెన్ కూడా చాలా చాలా అయితే చాలా బాగుందన్నమాట. మీరు ఒకసారి సొంత ఇంటి కల అయితే అందరికీ ఉంటుంది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి మనకైతే ఒక బెడ్రూమ్, అదే విధంగా అటాచ్ వాష్రూమ్ కూడా వస్తుంది అనమాట. చూసుకోవచ్చు బెడ్రూమ్ ఏ విధంగా ఉందనేది కూడా. అదే విధంగా చూసుకుంటే మనకి అటాచ్ వాష్రూమ్ కూడా వస్తుంది. అదే విధంగా చూసుకుంటే ఈ విల్లా వచ్చి మనకైతే భవానీ న్యూ టౌన్ గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉందన్నమాట. అదే విధంగా మీరు చూసుకుంటే ఫుల్ వాస్తుతో అయితే నిర్మించడం జరిగింది ఈ విల్లా అయితే. అదే విధంగా మీరు సెకండ్ ఫ్లోర్ లో చూసుకుంటే మనకైతే బాల్కనీ వస్తుంది. అదే విధంగా డబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది, హాల్ వస్తుంది. అదే విధంగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేనైతే నీట్ గా అయితే అన్ని కూడా చూపిస్తాను అనమాట. మీకు గానీ ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకైతే నీట్ గా అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదే విధంగా మన ఛానల్ కానీ ఫాలో అయిపోతే ఖచ్చితంగా అయితే ఫాలో చేసుకోండి. ఇలాంటి మంచి మంచి హౌసెస్ అయితే మన ఛానల్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అదే విధంగా మీరు ఏమైనా ప్రాపర్టీస్ కొనాలన్నా కానీ, మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కానీ మా నెంబర్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడు మీరు చూసే విల్లా వచ్చి మనకు ధనలక్ష్మీపురంలో అయితే ఉందన్నమాట. ధనలక్ష్మీపురం రోజు రోజుకి ఎంత డెవలప్ అవుతుంది అనేది మీ అందరికీ తెలిసిందే అనమాట. భవానీ గేటెడ్ కమ్యూనిటీలో మనకు రానున్న ఫెసిలిటీస్ ఏమున్నాయంటే మనకైతే స్విమ్మింగ్ పూల్ వస్తుంది, gym, play area, function hall. అదే విధంగా చూసుకుంటే మన పిల్లల్ని చదివించుకోవడానికి మనకైతే దగ్గరలో అయితే రెయిన్బో స్కూల్ ఉంది. మనకి ఈ విల్లా దగ్గర నుంచి అపోలో హాస్పిటల్, అదే విధంగా నారాయణ హాస్పిటల్ కూడా అతి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. అదే విధంగా మనకైతే కృష్ణపట్నం పోర్టు 40 మినిట్స్ లో అయితే వెళ్ళొచ్చు ధనలక్ష్మీపురం నుంచి కూడా. అదే విధంగా చూసుకుంటే మీరు ప్రతి విల్లాకైతే మనకైతే గార్డెన్ అయితే రావడం జరిగింది. అదే విధంగా కార్ పార్కింగ్ కూడా వస్తుందన్నమాట. మీకు ఎలాంటి ప్రాపర్టీస్ కావాలన్నా మన నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి.